నమస్తే అండి. ఆహ్, నా పేరు అభిదాస శ్రీనివాసరావు. నేను ఒక ప్రైవేటు స్కూల్‌లో టీచర్‌గా పనిచేస్తున్నానండి. నేను ఒక కొన్ని నెలల క్రితం నా గోల్డ్ చైన్ పెట్టానండి. దాన్ని ప్రతి వారం, ప్రతి నెల కూడా ఇంట్రెస్ట్ కంటిన్యూస్‌గా కడుతున్నాను. ఇప్పుడు రిలీవ్ చేసుకుంటూ వస్తేనేమో పదిహేను రోజుల నుంచి తిప్పుతున్నారు. రేపిస్తాం, రేపిస్తాం అంటున్నారు. నేను కట్టి తీసుకెళ్ళిపోవడం కూడా రెడీ. అడిగితేనేమో లేదంటున్నారు. కొన్నిసార్లు మిస్ అయిందంటున్నారు. చూస్తాం అంటున్నారు. ఇలా తిప్పించుకుంటున్నారు. దయచేసి నా గోల్డ్ నాకు ఇప్పించండి.
మీతో ఏం చెప్పారు? ఏమన్నా ఉందన్నారా? మిస్ అయిందన్నారా? ఏమన్నా చెప్పారా? ఏమైనా ఫ్రాడ్ జరిగిందని చెప్పారా?
ఆ! చెప్పారండి. ఫ్రాడ్ జరిగిందని చెప్పారు. ఏదో బ్యాంక్ మేనేజర్ ఎవరో ఉన్నారు. వాడు ఫ్రాడ్ చేసి ఇలా మొత్తం తీసుకెళ్ళిపోయారు అంటున్నారు. కొన్ని లక్షలు అంటున్నారు. ఎన్ని లక్షలు క్లారిటీ లేదు. పదిహేను లక్షలు అంటున్నారు. ఇరవై లక్షలు అంటున్నారు. తెలీదండి. ఆ బ్యాంక్ మేనేజర్ ఎవరున్నారో తీసుకెళ్ళిపోయారు అంటున్నారు కానీ మొత్తం మాకు క్లారిటీ ఏం లేదు మొత్తానికి. నాకు దయచేసి నా గోల్డ్ నాకు ఇప్పించండి.